అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల పదిహేనవ భాగం. రచయిత వనజ గారు. జానకమ్మ తట్టలో ఉన్న పసుపు తీసి సిరి చేయి మీద చల్లింది. సైగలు చేసిన ఇద్దరొచ్చేలోపు అర్జున్ సిరిని తోసిన వాణ్ణి మళ్ళీ మళ్ళీ కడుపులో గుద్దాడు. ఆ ఇద్దరు చెరొక చెయ్యి అర్జున్ భుజం మీద పడే లోపుగా అర్జున్ ఇద్దరి చేతుల్ని పట్టుకుని వెనక్కి విరిచేశాడు. దెబ్బకి గావు కేకలు పెట్టారు. అర్జున్, అత్తయ్య టైం అవుతోంది, మీరు వెళ్ళి అభిషేకం చేయండి, మళ్ళీ రక్షణ గీత పొద్దుకునికిలోపు వెయ్యాలి కదా, మళ్ళీ ఆలస్యం అవుతుంది, మీరు కానివ్వండి అన్నాడు. ఇంకా తన మీదకి వచ్చే ముగ్గురు చెంచాలకి ఒక్క నిమిషం ఆగండి అని చేత్తో చెప్పి సిరి ఆ ఊరి ఆడపడుచు కాబట్టి ఒక పక్క నిలబడితే ఆ ఊరి కోడళ్ళు అందరూ ముందుగా పాలతో అభిషేకం చేస్తూ ఉన్నారు. అర్జున్ షర్ట్ హ్యాండ్స్ హోల్డ్ చేసుకుంటూ ఇక రెండు అబ్బాయిలు అన్నాడు. వాళ్ళు ఏదో పెద్ద లేపేస్తాం పొడి చేస్తాం అన్నట్టు ముందుకొచ్చారు. కానీ అక్కడున్నది అర్జున్ చంద్ర కదా. ఒక్క దెబ్బే, రెండో దెబ్బ కూడా అవసరం లేకుండా సింగిల్ హ్యాండ్తోనే ఒక్కో రౌడీని నేల నాకిస్తూ ఉన్నాడు. రెండోసారి అర్జున్ మీదకి వెళ్ళడానికి వాళ్ళకి ధైర్యం సరిపోవడం లేదు. ఆపుదామనుకున్నా కూడా తన మాట వినే స్థితిలో లేడు అర్జున్. ఆ విషయం అర్థమయ్యి మౌనంగా ఒక పక్క నిల్చొని చూస్తోంది సిరి. ఈసారి ఇంకో ఐదు మంది కలిసి వచ్చేటప్పుడు ఏయ్ స్టాప్ అని అరిచాడు అర్జున్. వాళ్ళు అయోమయంగా ముందు కొట్టిన దెబ్బలు జస్ట్ చూడగానే కంగు తిన్న వాళ్ళు మళ్ళీ పైడిబాబు వాళ్ళ మీద విరుచుకుపడతాడని అర్థమై పైకి మాత్రం అర్జున్ మీదకి వచ్చారు. కానీ అర్జున్ స్టాప్ అని అనగానే అమ్మయ్య బ్రతికిపోయామని సంబరపడ్డారు లోపలే. అర్జున్ సిరి వంక చూసి పెదవంచులు కిందకి దించి కనుబొమ్మలు ముడివేశాడు. సిరి కళ్ళు చిన్నవి చేసి చూసింది. ఈ కళ్ళ భాష వాళ్ళిద్దరికీ అర్థం కావాలి, నాకేం తెలియదు. అర్జున్ తలని అడ్డంగా ఊపి పంచెకి ఒక చివర కాలుతో పైకెత్తి చేత్తో అందుకొని దాని అంచులను చుట్టూ తిప్పుతూ పైకి కట్టుకున్నాడు. తెల్లని బాడీ, థిక్ బ్లూ షర్ట్, పదిహేను మంది తాట తీసిన తరగని సత్తా, ఊడని బొత్త. ఊరి జనం అంతా అర్జున్ వైపు రెప్ప వేయకుండా చూస్తున్నారు. ఒక పక్క ఈ రణరంగం జరుగుతూ ఉండగానే అమ్మవారికి అభిషేకం జరిగిపోయింది. బుల్లిబాబు వెళ్ళే ఇద్దరిని ఆపమని తాను అర్జున్ మీదకి వెళ్ళాడు. ఆడవాళ్ళు కూడా అభిషేకం చేయడం పూర్తి అవడంతో ఆ సీన్ని ఆతృతగా చూస్తూ ఉన్నారు. అర్జున్ జస్ట్ ఒక చేత్తో బుల్లిబాబు మణికట్టు పట్టుకొని ఇంకో చేత్తో క్రాఫ్ట్ని సరిచేసుకుంటూ ఉన్నాడు. కానీ ఆ పట్టుతోనే బుల్లిబాబు మణికట్టు దగ్గర నుండి భుజం వరకు చెయ్యి ముదురాకుపచ్చ రంగులోకి పెయింటింగ్ వేసుకుంది. క్రాఫ్ట్ సరిచేసుకున్నాక అర్జున్ రెండు చేతులతో బుల్లిబాబుని తోసి చూపుడు వేలు చూపించాడు. కింద పడి తెల్ల షర్ట్ మీద మట్టంతా అంటుకునేసరికి అందరూ పగలబడి నవ్వారు. నిజానికి బుల్లిబాబు చాలాసార్లు ఈ ఊరికొచ్చినప్పుడు ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టేవాడు. ఒకసారి సరితని కూడా ఏడిపించడం గుర్తొచ్చి నరేష్ వెళ్ళి బుల్లిబాబుని పైకి లేపి ఇంకో నాలుగు తగిలించాడు. అప్పటికి కూడా ఆవేశంగా అర్జున్ మీదకి వెళ్తున్న కొడుకుని ఆపాడు పైడిబాబు. రేయ్ ఇప్పుడు టైం వాడిది, చూస్తుంటే ఎవడో మన గురించి తెలియని వాడిలాగా ఉన్నాడు, సమయం కోసం వేచి చూద్దామని కొడుకు చుట్టూ చెయ్యి వేసి వెనక్కి తీసుకువెళ్ళాడు పైడిబాబు.
ఈ పోలీసోళ్ళు ఎక్కడికి వెళ్ళినా తిన్నగా ఉండరా? ఏదో ఒకటి చేస్తూనే ఉంటారేమో. ఇప్పుడు ఆ పైడిబాబు ఏం చేస్తాడో ఏమో వీళ్ళని. భాగ్యం కూడా అమ్మవారికి దండం పెట్టుకొని వాళ్ళ వెనకాతలే వెళ్ళిపోయింది. రామయ్య గర్వంగా మీసం మెలితిప్పి గుడిలోకి వెళ్ళిపోయాడు. అర్జున్ తన షర్ట్ హ్యాండ్స్ని కిందకి జరుపుకుంటూ ఉంటే సిరి పక్కకు వచ్చి "ఉమ్ అని అంటూ గొంతుని సవరించుకుంటున్నట్టుగా యాక్ట్ చేసింది. అర్జున్ తన పని తాను చేస్తూనే ఏంటి అని అన్నట్టుగా కనుబొమలు ఎగరేశాడు. ఏసీపీ సాబ్ కొంచెం పంచె కిందకి దించండి. మా ఊర్లో అమ్మాయిలు మీ కాళ్ళని చూడలేరు అని మూతి తిప్పి గుళ్ళోకి వెళ్ళబోయింది. అర్జున్ నవ్వుకుని పంచెని కిందకి దింపి అదే స్మైల్తో గుళ్ళోకి వెళ్ళాడు. అందరూ లోపలికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అభిషేకం చేసిన పంచామృతాన్ని పెద్ద బకెట్ల నిండా చిన్న చిన్న పేపర్ గ్లాసుల్లో పోశారు కొంతమంది. అందరికీ పంచడానికని చెప్పి మైక్లో దర్శనం కాని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము, ఇంకా మళ్ళీ రేపటి వరకు దర్శనానికి వీలు పడదని చెప్తున్నారు. ఐదు నిమిషాల సమయం తర్వాత అందరూ దర్శనం చేసుకున్నారని నిర్ధారించుకున్నాక నాలుగు పెద్ద పెద్ద కుండలలో బియ్యపిండి పోసి అమ్మవారి గర్భగుడిలో పెట్టి తలుపులు మూసి బయటకొచ్చారు పూజారి గారు. అరగంట తర్వాత వెళ్ళి తలుపులు తీసి ఒక్కో కుండ బయటకు పెట్టి ఈసారి తలుపులు మూసి తాళం కూడా వేసేశాడు. అర్జున్ సిరి కనపడక జరిగేవి చూస్తూ ఉన్నాడు. ఊరి పెద్ద మనుషులు మరియు మగపిల్లలు ఒక్కో కుండను ఒక్కో దిక్కుకు తీసుకువెళ్లారు రక్షణ గీత గీయడానికి అన్నట్టు. రామయ్యతో పాటు నరేష్, సురేష్ కూడా వెళ్ళిపోయారు. గుళ్ళో ఆ ఊరి అల్లుడు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, చిన్నపిల్లలు మాత్రమే మిగిలారు. అందరికీ కూడా పంచామృతాన్ని పంచుతూ కనబడింది సిరి. అర్జున్ సిరి దగ్గరికి వెళ్ళబోయేలోపు కొంతమంది ఆ ఊరిలో అల్లుళ్ళు అర్జున్ని చుట్టుముట్టేశారు. హాయ్ బ్రో, వామ్మో మీకు చాలా బలం ఉందే అని ఒకరు, మీకు గట్స్ మామూలుగా లేవు బ్రో, ఆ పైడిబాబు మనిషి కాదు అని ఒకరు, అలా అడుగుతూనే ఉంటే ఒకరు మాత్రం మీరేం జాబ్ చేస్తారు బ్రో, మంచి ఫిట్నెస్గా ఉన్నారు, డైలీ జిమ్ చేస్తారా అని అడిగాడు. I am Arjun Chandra, assistant commissioner of police అని చెప్పి వాళ్ళందరూ నోళ్ళు వెళ్ళబెడితే అర్జున్ నవ్వుకుంటూ సిరి ఉండే దగ్గరికి వెళ్ళాడు. అర్జున్ రావడం చూసిన సిరి రెండు గ్లాసులు చేతిలోకి తీసుకొని మిగతావి అరుణని పంచమని చెప్పి వెళ్ళి ఒక చెట్టు దగ్గర రాయి మీద కూర్చుంది. అర్జున్ కూడా వెళ్ళి సిరి పక్కనే కూర్చున్నాడు. సిరి ఇంకొంచెం సర్దుకొని కూర్చుంది. నవ్వుకుంటూ సిరి చేతిలో గ్లాస్ తీసుకొని ఇప్పుడు ఎందుకు మేడం అలిగారో తెలుసుకోవచ్చా? చెప్పు సిరి, ఇప్పుడు ఎందుకు అలిగావు? సిరి సైలెంట్గా పంచామృతాన్ని తినేసి చీర చెంగుతో మూతి తుడుచుకొని మళ్ళీ ఫేస్ని యాంగ్రీగా మార్చేసి అక్కడే కూర్చుంది. ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు అలిగావో అని అన్నాడు అర్జున్. దానికి సిరి అర్జున్ వంక చూసి మళ్ళీ మూతి తిప్పేసుకొని ఇటువైపుకి చూపు తిప్పేసింది. నా అందాన్ని ఊరి వాళ్ళు మొత్తం కూడా చూసేస్తారనే కదా అని అన్నాడు సిరి వైపు చూసి కన్ను గీటుతూ అర్జున్. ఛీ అర్జున్ గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు గుడిలో?
అని అంటూ అడిగింది సిరి. సో what? నేను నా పెళ్ళాంతోనేగా మాట్లాడుతోంది, పక్కింటోడి పెళ్ళాంతో ఏమైనా మాట్లాడుతున్నానా అన్నాడు. అదంతా కాదు అర్జున్ గారు, మీరెందుకు వాళ్ళతో గొడవపడ్డారు? మరి ఊరిలో ఇంత రచ్చ చేస్తూ ఉన్నా కూడా చేతులు కట్టుకొని నిల్చోమంటావా హా అని అడిగాడు. నాన్న వాళ్ళు ఏదో ఒకటి చెప్పి నచ్చ చెప్పేవాళ్ళు కదా, అయితే మాత్రం వాడలా పిచ్చి కుక్కలా మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉండమంటావా? పైగా నిన్ను తోశాడు వాడు. నా పెళ్ళాన్ని తోసినా కూడా అంత సైలెంట్గా ఉండే మానవత్వం కాదు నాది, అర్థమైందా అని కాస్త బేస్ వాయిస్తో సీరియస్గా అన్నాడు అర్జున్. అర్జున్ కోపం వస్తుందని అర్థమై, అది కాదు అర్జున్ గారు, ఈ ఊర్లో మీకు గొడవలు ఎందుకని, పైగా వాడు పెద్ద రాక్షసుడు, ఏమైనా చేస్తాడేమో అని భయం అంది కాస్త అర్జున్ని కూల్ చేయడానికి కూల్గా. పిచ్చి సిరి, వాడు నన్నేం పీకలేడులే, కానీ పోలీస్ అన్నాగా ఆ ఊరైతే ఏంటి ఈ ఊరైతే ఏంటి, ఎక్కడున్నా సేమ్ పవర్ సేమ్ ఎనర్జీ, తగ్గేదిలే అని అన్నాడు. భర్త సత్తా తెలిసి ఇంకా అర్జున్ని విసిగించడం ఇష్టం లేక కామ్గా ఉండిపోయింది సిరి. జానకమ్మ వచ్చి, భోజనం టైం అయింది వెన్నెల, అల్లుడు గారు నువ్వు వెళ్ళి తినేసి రండి అని చెప్పి వెళ్ళింది. పదండి అర్జున్ గారు భోజనం చేద్దాం అని అంటూ అర్జున్ని సంతర్పణ జరిగే దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఈ ఐదు రోజులు ఊరి మొత్తానికి కూడా గుడి దగ్గరే భోజనాలు ఏర్పాటు చేశారు. అర్జున్ కోసం అన్నీ కూడా ఒక ప్లేట్లో వడ్డించుకొని తెచ్చిచ్చింది సిరి. ఒక చైర్లో కూర్చొని తింటూ ఉన్నాడు అర్జున్. ఆ లోపు సిరి కూడా అన్నం పెట్టుకుని వచ్చి కూర్చుంది. ఇద్దరు భోజనాలు చేసి ఒక చెట్టు దగ్గర చాలామంది గుమికూడటంతో అక్కడికి వెళ్ళారు. అది ఒక వేప చెట్టు, రాగి చెట్టు కలగలిసిన చెట్టు. పిల్లలు లేని వాళ్ళు, కోరికలు తీరాలి అనుకునేవారు అక్కడ ముడుపులుగా ఉయ్యాలలు కడుతున్నారు. ఆ విషయమే సిరి అర్జున్కి చెట్టును చూస్తూ వివరించి చెప్పింది. సూరమ్మతో పాటున్న నరసమ్మ సిరిని చూసి గుర్తుపట్టి, ఇదిగో వెన్నెల, బాగానే ఉన్నావా అమ్మాయి? నీకు పెళ్ళై నాలుగు నెలలు అవుతోందంట కదా, ఇప్పుడే మీ నాయనమ్మ చెప్తూ ఉంది అని అంది సిరి అర్జున్ దగ్గరికి వస్తూ. ఆ అవ్వా, నేనే బాగున్నాను అంది వినయంగా చెప్తూ సిరి. ఈ అబ్బాయే కదా ఇందాక పైడిబాబు మనుషులు చావగొట్టింది, బాబు మంచి అందగాడే అని అర్జున్ని నాలుగు మాటలు పొగిడింది. పెళ్ళయ్యి మూడు నెలలు అయ్యిందంటగా, మరి ఇంతవరకు శుభవార్త ఏమైనా చెప్తున్నావా లేదా అని అడిగింది ఊరకనే ఉండక నరసమ్మ అవ్వ. సిరికి ఏం చెప్పాలో తెలియక ఇంకా ఏం లేదవ్వా అని చెప్పింది. ఆ మాటకి ఒకసారి చూసుకో తల్లి, పెళ్ళైన నెలకే నిలబడకపోతే తర్వాత ఏళ్ళు పడతాయి, ఒక్కోసారి ఫలం దక్కకపోవచ్చును కూడా, ఎందుకైనా మంచిది ఒకసారి అమ్మవారి చెట్టు కుయ్యాల కట్టుపో అని చెప్పి కర్ర సాయంతో మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మాటలు విన్న సిరి మొహం కూడా బాధగా అయిపోయింది. సిరిని గమనించిన అర్జున్ సిరి భుజం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు. అప్పటికే సిరి కలల్లో గోదావరి ముంచుకొస్తూ ఉంటే సూరమ్మ ఏదో నీ మనవరాలు ఎట్లా ఉందని అడిగితే చెప్పినందుకు ఆ చుప్పనాతి బాగానే పెట్టిపోయింది పెంట అంటూ సిరి దగ్గరకు వచ్చి, వెన్నెలమ్మ దాని మాటలు నువ్వేం పట్టించుకోకు, అదేదో చాదస్తంతో మాట్లాడింది అని నచ్చ చెప్పింది. అయినా సరే సిరి అర్జున్ భుజాన్ని గట్టిగా పట్టుకొని, అర్జున్ గారు మనం కూడా ఉయ్యాల కడదామని అడిగింది.
అర్జున్ ఒక చూపు చూసి లేచి వెళ్ళిపోయాడు. సిరికి ఆ అవ్వ మాటలు గుర్తొస్తుంటే అప్రయత్నంగా కడుపు మీద చెయ్యేసుకుంది. కాస్త దూరం వెళ్ళిన అర్జున్ సిరిని అలా చూసి మళ్ళీ వెనక్కొచ్చి సిరిని లేపి చెట్టు దగ్గరికి తీసుకెళ్లాడు. కాస్త కుదుటపడి సిరి తన చీర చెంగు కొంచెం చింపి అందులో ఒక రాయి పెట్టి కట్టి కట్టడానికి చూసింది. కానీ చెట్టు కొమ్మలు ఎత్తులో ఉండడం వల్ల సిరికి అందలేదు. అది గమనించిన అర్జున్ సిరిని పైకెత్తి పట్టుకున్నాడు. సిరి మనసులో బలంగా కోరుకొని ఆ ఉయ్యాలని చేతుల్లో పట్టుకొని మనఃపూర్వకంగా దండం పెట్టుకొని ఒక కొమ్మకి కట్టింది. అర్జున్ కిందకి దింపగానే ఉయ్యాల ఒకవైపు లూజ్గా కట్టడం వల్లనో ఏమో జారిపోయి కింద పడింది. తన నుదురు తాకి కింద పడుతున్న ఉయ్యాలని చూడటం తప్ప ఇంకేం చేయలేకపోయింది సిరి. కానీ మన హీరో ఉన్నాడు కదా, ఉయ్యాల నేలను తాకే రెండు క్షణాల ముందే ఉయ్యాల తన చేతుల్లో నిలిచింది. భయంగా చూస్తున్న సిరి ముందు తన చేతుల్లో ఉన్న ఉయ్యాలను చూపెట్టి, సిరి ఓపెన్ your eyes, చూడు ఉయ్యాల కింద పడలేదు అని సిరికి చూపించి ఈసారి అర్జున్ చెట్టు కొమ్మకి గట్టిగా ఉయ్యాలను కట్టాడు. సిరికి మాత్రం తన మనసులో అశుభంగానే అనిపిస్తూ ఉంటే కానీ బయటకి చెప్పలేక అర్జున్తో పాటు తన చేతిని జతచేసి ఇద్దరు సతీ సమేతంగా ఉయ్యాల ఊపింది. అర్జున్ సిరి రెండు భుజాలు పట్టుకొని పక్కన కుర్చీలో కూర్చోబెట్టి, సిరి చూడు అదేదో నువ్వు లూజ్గా కట్టడం వల్ల జారిపోయింది అంతే అని చెప్పి సముదాయించే ప్రయత్నం చేస్తాడు. తాత్కాలికంగా కామైపోయినా కూడా సిరి ఏం జరుగుతుందో అన్న భయాన్ని వదిలిపెట్టలేదు. సమయం నాలుగు గంటలు అవుతూ ఉండగా నాలుగు దిక్కులకి వెళ్ళిన వారు మళ్ళీ గుడికి చేరుకున్నారు. వాళ్ళు కూడా భోజనం చేసి రేపటి గురించి అంతా కూడా ఒక మాట అనుకొని ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరారు. అర్జున్ బాగున్నావారా అని అడిగిన వారిని చూసి అర్జున్ ఎవరో గుర్తుపట్టలేక మీరు అని అడిగాడు. అదే మరి మర్చిపోయావారా, నేను సాంబమామని అని తనను తాను పరిచయం చేసుకున్నాడు సాంబ, కామాక్షి వాళ్ళ నాన్న. సాంబ కూడా జ్యోతికి అన్న వరుస అవుతాడు. జ్యోతిది పుట్టిన ఊరు సిరి వాళ్ళ ఊరే. ఓ సాంబమామ బాగున్నావా, అత్త అమ్మమ్మ ఎలా ఉన్నారన్నాడు ఏదో గుర్తుకొచ్చిన వాడిలా. ఆ అందరూ బాగున్నారు, మీ అమ్మ నాన్న రాలేదా అనుకుంటూ వచ్చావని కూడా తెలియదురా, పొద్దున్న కామాక్షి చూసిందంట నాతో చెప్పింది అన్నాడు. ఓ అమ్మ వాళ్ళు రాలేదు మామ, నాన్నకి వర్క్ ఉందంట. సరే ఎలాగో నరేష్తో ఎంగేజ్మెంట్ ఉంది కదా అప్పుడు వస్తారులే, మీ వియ్యంకులు రాకపోతే మా రామయ్య అన్నకి మాట రాదు అన్నాడు సాంబమామ నవ్వుతూ. అర్జున్ కూడా నవ్వి హా ఎంగేజ్మెంట్కి వస్తామన్నారు మామ అని చెప్పి సరే మామ ఉంటాను ఇంటికి వెళ్ళాలని చెప్పి వచ్చి ఎద్దుల బండి ఎక్కాడు. వీళ్ళ మాటలు విన్న సిరి అవును కదా అన్నయ్య ఎంగేజ్మెంట్ ఉంది కదా, మరి నాకు అమ్మాయి ఎవరో ఇంతవరకు చెప్పలేదే అని అనుకుంటూ ఉండగా అర్జున్ పిలుస్తూ ఉంటే వచ్చి ఎద్దుల బండిలో ఎక్కి కూర్చుంటుంది. మళ్ళీ ముందులాగే ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చున్నారు. ఈసారి సురేష్ ససేమీరా బండి తోలనంటే తోలనన్నాడు. అసలే దాదాపు మూడు గంటలు ఊరు మొత్తం రక్షణ గీత గీయడానికి వెళ్ళి అలసిపోయాడు సురేష్. రామయ్యకి కూడా సురేష్ ఊరంతా తిరగడం తలుచుకొని సరేరా ఆ చాలకాడిటివ్వు అని అడిగాడు. సురేష్ మొహం కాస్త వెలుగు కురిపిస్తూ చాలకోడిని రామయ్యకి ఇవ్వబోయాడు. కానీ అంతలోనే అర్జున్ దాన్ని తీసుకొని సురేష్ ప్లేస్లోకి జరిగి సురేష్ని వెనక్కి కూర్చోమన్నాడు. బావా నువ్వు తోలుతావా? పర్వాదులే నేను చూసుకుంటాను, నువ్వు కూర్చో అన్నాడు సురేష్. ఏంటి సురేష్, నేనైతే తోలకూడదా ఏంటి? మీ ఊరి ఎద్దులు మీకు మాత్రమే మాట వింటాయా అన్నాడు అర్జున్ ఎద్దులకు కట్టిన తాళ్లు చేతిలోకి తీసుకుంటూ. అయ్యో అలా కాదు బావా, మరి పోలీస్ అంటే క్లాస్ అయినా పోలీసోడు ఎప్పుడు మాస్గానే ఉండాలి. అరే ముందు నువ్వు కూర్చో సురేష్, నా రైడింగ్ చూద్దు గాని అని ఒక ఏటు ఎద్దుల మీద వేశాడు. అవి వాటి కాళ్ళకి పని చెప్పి ఫాస్ట్గా పరుగులు తీస్తున్నాయి. నరేష్ పక్క బండి మీద నుండే ఈ బండిలో ఉన్న సురేష్ వంక చూశాడు. ఆ చూపులకి అర్థం బావగారితో చేయిస్తావా అని. సురేష్ నిట్టూర్చి రామయ్య భుజం మీదున్న టవల్ తీసి అర్జున్కి తలపాగా కట్టాడు ఎండ తగలకుండా. కానీ సిరిపాప మాత్రం మంచి ఛాన్స్ మిస్ చేసుకుంది. గుళ్ళో జరిగిన దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంది. ఇప్పుడు కూడా కామాక్షి, నీలవేణి పక్క బండ్ల మీద నుండి వెళ్తూ, బావా మా ఊర్లో మాతో పోటీనా, చూద్దాం ఎవరు ముందు వెళ్తామో అని అర్జున్లోని స్పీడ్ని పెంచేశారు. జానకమ్మ సిరిని కదిపి కళ్ళు అర్జున్ వైపు తిప్పింది. అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న సిరి జానకమ్మ మాటలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ జానకమ్మ సిరి తల పట్టుకుని అర్జున్ వైపుకు తిప్పింది. అప్పుడు చూసింది అర్జున్ని ఎద్దుల బండి తోలడం. ఆశ్చర్యంతో సిరి కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తోంది. అలాగే లేచి అర్జున్ పక్కకు వెళ్ళి నిలబడింది. అర్జున్ తనకి దగ్గరగా ఎవరో ఉండడంతో తల పక్కకు తిప్పాడు. అర్జున్ భుజం మీద చెయ్యేసి నిల్చొని అర్జున్నే చూస్తోంది సిరి. కానీ తిరిగి అర్జున్ తనని చూసింది గమనించలేదు. అర్జున్ టర్నింగ్ వచ్చినప్పుడు బండి అలా మూవ్ చేసేసరికి సిరి ముందుకు పడబోతూ ఉంటే అర్జున్ ఒక చేత్తో ఎద్దుల బండిని హ్యాండిల్ చేస్తూ ఇంకో చేత్తో సిరి నడుం చుట్టూ చెయ్యేసి ఒళ్ళోకి లాక్కున్నాడు. సిరి నోరు తెరుచుకొని మరీ చూస్తుంటే కన్ను కొట్టాడు అర్జున్. ఏయ్ సిరి, మొగుడికి అలా దూరం నుండి సైట్ కొట్టకూడదే, ఇలా ఒళ్ళో వాలిపోయి నీకు ఇష్టం వచ్చినంతసేపు సైట్ కొట్టుకో, నేనేం ఫీల్ అవ్వనని చెప్పి మళ్ళీ దృష్టి ముందున్న మట్టి రోడ్డు మీద పెట్టాడు. సిరి రెండు చేతుల్ని అర్జున్ మెల్లో మాలలాగా వేసి అర్జున్ షార్ప్ లుక్స్ని ఎండకి నుదుటి మీద నుంచి కారిన చెమట, కుంకుమ ఆ చెమటకి చెదిరిపోతూ ఉంటే తన పైట కొంగుతో సరిచేసింది. బండ్లో ఉన్న మిగతా వాళ్ళు ఆ సీన్ కనపడుతున్నా చూసి చూడనట్టు ఉండిపోయారు. అందరికంటే ఒక నిమిషం ముందే బండిని ఇంటి ముందు తెచ్చి ఆపాడు అర్జున్. కామాక్షి, నీలవేణి నువ్వు సూపర్ బావా అని వాళ్ళ ఇంటి ముందే దగ్గర నుండే అరిచి ఫ్లయింగ్ కిస్సులు ఇచ్చి లోపలికి వెళ్ళిపోయారు. అందరూ వెనక నుండే దిగుతూ ఉంటే అర్జున్ మాత్రం ముందు వైపు నుండే దూకి చేతులు దులుపుకున్నాడు. పక్కన ఉన్న సిరిని ఒక చేత్తో నడుము పట్టి కిందకి దింపాడు. అర్జున్ సిరిని ఇంటి ముందే ఆపేసి జానకమ్మ ఇద్దరికి గుమ్మం బయటే గుమ్మడికాయతో దిష్టి తీసి వీధిలోకి వెళ్ళి పగలగొట్టింది. అందరూ లోపలికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటే పాడె పొద్దున్న జానకమ్మ పెట్టిన గడ్డి తిని చెంబు నిండుగా పాలిచ్చాయి. అందరికీ వేడివేడిగా కాఫీ చేసిచ్చింది జానకమ్మ. సిరి మాత్రం ఎవ్వరినీ పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్ళి పడుకుంది. అందరూ అలసిపోయిందేమో అని ఎవరూ డిస్టర్బ్ చేయలేదు, అర్జున్తో సహా. జానకమ్మ కాస్త చెప్తే సిరి కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి మామూలు సిల్క్ చీర కట్టుకుంది. సిరి అయితే కనీసం తినడానికి కూడా రాలేదు. అర్జున్కి కూడా కాస్త అలసటగా అనిపించి కాస్త తినేసి రూమ్లోకి వచ్చి చూసేసరికి సిరి తన పొట్ట మీద చేసుకుని అటూ ఇటు తిప్పుకుంటూ అద్దంలో చూసుకుంటూ కనపడింది. సిరి బాగా డిస్టర్బ్ అయ్యిందని అర్థమయ్యి అర్జున్ కంట్లో చిరుతడి మొదలయ్యింది. ముఖం సైడుకు తిప్పుకొని చూపుడు వేలితో వచ్చిన రెండు కన్నీటి బొట్లని తుడిచేసి రూమ్లోకి వెళ్ళాడు. కథ కొనసాగుతుంది. మరి ఈ జాతరలో అర్జున్ పడిన గొడవ వల్ల ఆ పైడిబాబు అర్జున్ ఏమైనా చేస్తాడా? మరో పక్క భానుమూర్తి. ఇక వీళ్ళ నుంచి అర్జున్ ఎలా తనని తాను కాపాడుకుంటాడు, సిరిని రక్షిస్తాడు? సిరి అర్జున్ల ప్రయాణం ఎలా జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.